నా పేరు బుస్సా శ్రీకాంత్, ఉద్యమకారుణ్ణి. గతంలో టీఆర్ఎస్ పార్టీలో ఉండి మధ్యలో బీజేపీలోకి వెళ్ళిన, మళ్ళా కేసీఆర్ గారు చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఆకర్షితున్నాయి, మళ్ళా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీలోకి రావడం జరిగింది. అయితే గతంతో పోల్చుకుంటే తెలంగాణ ఉద్యమం ప్రధానంగా నీళ్లు, నిధులు, నియామకాలు అనేది ఉన్నదో ఖచ్చితంగా ఆ మూడు కూడా సాకారమైన అని చెప్పేసి గంటాపథంగా నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే నీళ్ళు వచ్చి తెలంగాణ రాకముందు ఎట్లుండే పల్లెలు, తెలంగాణ వచ్చినాక ఎట్లయింది, నీళ్ళు వచ్చినాయి, నిధులు వచ్చినాయి, నియామకాలు వచ్చినాయి. ఈరోజు ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ చెప్తా ఉన్నారు ఉద్యోగాలు లే, ఉద్యోగాలు లే అని చెప్పేసి. గత 9 సంవత్సరాల్లో మీరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇచ్చిన ఉద్యోగాలన్నీ, ఈ 9 సంవత్సరాల్లో కేసీఆర్ గారు భర్తీ చేసిన ఉద్యోగాలన్నీ ఒకసారి చూసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ ఉద్యోగమైనా కాకుండా రాష్ట్రంలో యువత కోసం ప్రైవేట్ సెక్టార్లో కూడా లక్షల ఉద్యోగాలను సృష్టించిన సృష్టికర్త మా గౌరవనీయులు మా కల్వకుంట్ల తారక రామారావు గారు. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా ఇక్కడ లోకల్లో కూడా చూసుకుంటే ఆనందన్న గారు అనుక్షణం ప్రజల్లో ఉండి ఈరోజు ప్రజల మనిషిగా ఆయన ప్రజలందరి దీవెనలు ఆయన పైన ఉన్నది. కాబట్టి ఈరోజు ఇక్కడ గెలిచి హైదరాబాద్లో మకాం పెట్టిన వ్యక్తి కాదు మా ఆనందన్న. ఇక్కడనే నిత్యం అనునిత్యం గెలిచిన నాటి నుంచి అనునిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజల సాధక బాధకాలు తెలుసుకుంటూ వాళ్ళ యొక్క సమస్యలను పరిష్కరిస్తూ ఉన్నాడు. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఆనంద్ గారిని భారీ మెజారిటీతో గెలిపించుకుంటాం. ప్రజలందరూ కూడా ప్రజలందరి ఆశీర్వాదంతో ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది, ఆనందన్న తప్పకుండా గెలుస్తాడని చెప్పేసి. ఔరేక్ దక్కా కేసీఆర్ పక్కా, ఔరేక్ దక్కా, ఔరేక్ దక్కా.